అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. ఈరోజు ఐటెంలో 92.5 సిల్వర్ టాప్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది. అలాగే పాలిష్ వచ్చి 916 పాలిష్ వస్తుందండి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి టాప్స్ ఇవి. అలాగే బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ వస్తుంది. మొత్తం అన్ని కూడా రూబీ స్టోన్స్ ఉన్నాయండి చుట్టూ. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్రూ సిస్టమ్ వస్తుందండి. స్టాంప్ వచ్చేసి ఇక్కడ 92.5 సిల్వర్ అని మూలకు స్టాంప్ ఒకటి ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 6.8 గ్రామ్స్ వెయిట్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 2250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ దీని ప్రైస్ వచ్చి 2250 ఫ్రీ షిప్పింగ్ అండి. లక్ష్మి వస్తుంది. దీని వెయిట్ వచ్చి 6.8 గ్రామ్స్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 2250 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ టాప్స్. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ సిస్టమ్ వచ్చింది. దీంట్లో కూడా మీకు స్టాంప్ అయితే వస్తుంది. ప్రతి దానికి కూడా 916 స్టాంప్ వస్తుంది. 92.5 సిల్వర్ అని స్టాంప్ వస్తుంది. ఇదైతే వర్క్ అయితే కనుక నెక్స్ట్ వర్క్ ఉంది. టాప్ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. వెయిట్ అయితే 7.4 గ్రామ్స్ వెయిట్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 2450 ఫ్రీ షిప్పింగ్ అండి. షేప్ అయితే మీరు ఎట్లయినా కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. 2450 ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికైతే స్క్రూ సిస్టమ్ ఉందండి. ఇది డిప్ప స్క్రూ డిప్ప వస్తుంది కానీ అది ఉంది దీంట్లో. 2450 free shipping. Next వచ్చి నవరత్న టాప్స్ అండి. ఇవి స్టోన్స్ అన్ని కూడా నవరత్న స్టోన్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే డిప్ప టైప్లో వచ్చింది. దీనికి స్టాంప్ అయితే ఇక్కడ దీని మీద వచ్చింది, డిప్ మీద వచ్చింది. దీని వెయిట్ వచ్చి 7.7 గ్రామ్స్. దీని ప్రైస్ వచ్చేసి 2550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. టాప్స్ అయితే ఓన్లీ వన్ పేర్ ఉంది. 2550 ఫ్రీ షిప్పింగ్. స్టోన్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ వస్తాయి. ఈ నవరత్న స్టోన్స్ అండి ఇవి.
బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ డిప్ప టైప్లో వచ్చినాయి. ఆంధ్ర స్క్రూ అండి ఇదంతా. నెక్స్ట్ వచ్చి ఇంకొక మోడల్ ఉంది. చిన్న సైజ్ టాప్స్ అండి ఇవి. రెగ్యులర్గా వేసుకోవచ్చు, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. వీటి వెయిట్ అయితే కనుక 4.8 గ్రామ్స్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే టిప్ టిప్, అలాగే స్టాంప్ కూడా ఇక్కడ ఉంది దీనికి. వీటి ప్రైస్ వచ్చి 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి రెగ్యులర్ వేర్ అండి. వీటికి వేసే టాప్ పాలిష్ వచ్చేసి 916 పాలిష్ వస్తుంది. 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఫైనల్గా వచ్చేసి నెక్స్ట్ వర్క్లో రెగ్యులర్ వేర్ టాప్స్ అండి ఇవి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ ఉంది, డిప్ టైప్లో వచ్చిందండి. స్టాంప్ అయితే వీటి మీద ఉంది. దీని ప్రైస్ వచ్చి 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రూ అయితే ఇలా వస్తుంది. ఇవన్నీ రెగ్యులర్ వేర్ టాప్స్ అండి. ఇవి రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ పాలిష్ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. అదే సిల్వర్ అయితే కనుక 92.5 సిల్వర్ అండి. సేమ్ స్టోన్ వర్క్ అంతా కూడా సేమ్ గోల్డ్ ఫినిషింగ్ ఏదైతే ఉందో అదే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. మా షాప్ వచ్చి Kakinada opposite Indian Bank main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మరి ఛానల్ ఉంది, సార్ చూడండి అది కూడా. Thank you అండి.